మహాదేవ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
గుంటూరు పట్టణం ఆరగ్రహారంలో వేంచేసిన శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వరవారి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏర్పాట్లో భాగంగా దేవాలయం అంతా శుభ్రపరిచి క్యూ లైన్లు ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండోది, మహాశివరాత్రి సందర్భంగా ఇరవై ఆరో తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకం మొదలవుతుంది. అప్పటి నుంచి ఏకాహం శివ సంకీర్తన శివ సంకీర్తన ఏకాహము ఇరవై నాలుగు గంటలు ఆ రోజు స్టార్ట్ అయ్యి రెండో రోజు వరకు జరుగుతుంది. భక్తులకి అవసరమైన దర్శన భాగ్యము, ఉచిత ప్రసాదాలు, వాటర్ సప్లై, మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేయడమే కాకుండా సాయంత్రం పూట వేళల్లో రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభం లింగోద్భవ అభిషేకము, నూట ఎనిమిది ద్రవ్యాలు విశేష ద్రవ్యాలతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిది దగ్గర నుంచి సుమారు ఒంటి గంట వరకు జరుగుతుంది. ఒంటి గంట దగ్గర నుంచి నాలుగింటి వరకు శ్రీ స్వామివారి శాంతి కళ్యాణం జరుగుతుంది. వందలాది వేలాది మంది భక్తులు ఆ స్థా ఆ కార్యక్రమాలని తిలకించే విధంగా స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం, భక్తుల సహాయ సహకారాలతో స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్క్రీన్ ద్వారా కూడా వాళ్ళందరికీ వినియో చూ చూచే విధంగా, చూచి తిలకించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఆ సమయంలో సేదతీర నిమిత్తం జ్యూసు, మజ్జిగ అనే రసన అలాంటి కార్యక్రమాలన్నీ అవి కూడా ఒక భక్తుల సహకారంతో ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ టోటల్గా ఈ కార్యక్రమాలన్నీ దాతల సహకారంతోనే వారి సహాయ సహకారం వాళ్ళ సొంత సశక్తులతో స్వహస్తాల స్వహస్తాలతో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంకి భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
ప్రత్యేకంగా ఈ స్క్రీన్ ద్వారా ఏర్పాటు చేసిన కార్యక్రమం కూడా అందరూ కూర్చొని తిలకించి చూడటం కన్నులు విందుగా ఉంటుంది. కార్యక్రమాన్ని ఈ విధంగా జయప్రదం చేయవలసిందిగా మనం చేసుకున్నాం.
భక్తులు వచ్చిన ట్రాఫిక్ సంబంధించిన బండ్లు
వాహన వాళ్ళకు కూడా క్యూలో వారి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కోనేరు పక్కన ఉన్న ఖాళీ ఆ స్థలంలో వచ్చే వాహనాలు అక్కడ నిలుపుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను సెక్యూరిటీ వాళ్ళని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా శానిటేషన్ ఎప్పటికప్పుడు శుభ్రపరుచుకుంటూ అభిషేకాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తుల దర్శనాలకు కానీ అభిషేకాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఉచితంగా ఉచితంగా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రత్యేక ప్రత్యేక పూజలు ఏం పెట్టి.